చెట్టు మీద దెయ్యం నాకేం భయం! పూర్వం తూర్పుపాలెం అనే గ్రామంలో అంజయ్య అనే ఓ ముసలి తాత ఉండేవాడు. అతడు చాలా ధైర్యవంతుడు. ఎంత ధైర్యవంతుడంటే ఆ ఊరిలో తిరిగే దెయ్యాలకు ప్రజలంతా భయంతో చీకటి పడగానే ఇళ్లల్లోకి వెళ్ళిపోతుంటే అంజయ్య మాత్రం రాత్రిపూట ఊరి మధ్యలో ఒక చెట్టు కింద ఉన్న మంచం మీద నిద్రపోతుండేవాడు. అయితే ఒకరోజు అంజయ్య ఎప్పటిలా నిద్రపోతుండగా అక్కడొక దెయ్యం ప్రత్యక్షమై అంజయ్యను కోపంగా చూస్తూ ఉంటుంది.
దెయ్యాలు సైతం భయపడే ఈ అంజయ్యను ఎలాగైనా భయపెట్టి వీడికి బుద్ధి చెప్పాలి.
అలా ఆ దెయ్యం మెల్లిగా నడుస్తూ మంచం వద్దకు వెళ్ళి నిద్రపోతున్న అంజయ్యను గాల్లోకి లేపి కింద పడేస్తుంది. అప్పుడు కింద పడిన అంజయ్య తిరిగి లేచి ఎదురుగా ఉన్న దెయ్యాన్ని చూస్తాడు.
ఏంటి అంజయ్య చూస్తున్నావు? నీ నిద్ర చెడగొట్టానని బాధగా ఉందా?
నీలాంటి దయ్యాలను చూడడం నాకేం కొత్త కాదులే. అసలు నువ్వు దేనికోసం వచ్చావు?
నీ ప్రాణాలు నాకు కావాలి, అవి ఇచ్చేస్తే తిరిగి వెళ్ళిపోతా.
ఆ సమయంలో అంజయ్య మంచం వద్ద ఉన్న కత్తివైపు చూస్తుంటాడు. ఈలోగా దెయ్యం దూసుకుంటూ అతని మీదకు వస్తుండగా అంజయ్య దాని నుండి తప్పించుకుని మంచం మీద ఉన్న కత్తిని అందుకుంటాడు. అయితే దెయ్యం మరింత కోపంతో అంజయ్య వైపు వస్తుంది. అప్పుడు అంజయ్య నవ్వుతూ దెయ్యం దగ్గరికి రాగానే ఆ కత్తితో బలంగా వేటు వేసి దెయ్యం చేతిని నరుకుతాడు. ఇక దెయ్యం అరుస్తూ కేకలు వేస్తూ ఉంటుంది.
నన్నే భయపెట్టాలనుకున్నావు కదా
అంటూ కింద పడిన దెయ్యం చేతిని తీసుకుంటాడు అంజయ్య. అప్పుడు దెయ్యం ఏడుస్తూ
తప్పైపోయింది అంజయ్య, నీ గురించి తెలిసి కూడా నీ జోలికి వచ్చాను. దయచేసి నా చేతిని తిరిగి ఇచ్చేసేయ్.
నీ బాధను చూస్తుంటే ఎందుకో నమ్మబుద్ధి కావడం లేదు. అయినా ఈ చేత్తో ఏం చేసుకుంటావు?
అంటూ ఆ దెయ్యం చేతిని పట్టుకుని ఊర్లోకి వెళ్తాడు. అయితే అతడి వెనుక దెయ్యం కూడా తిరుగుతూ తన చేతిని ఇచ్చేయమని అడుగుతుంటుంది. అయితే ఇదంతా కూడా ఇళ్లల్లో ఉన్న గ్రామస్తులు చూసి ఆశ్చర్యపోతారు. అలా కొద్దిసేపు దెయ్యాన్ని తన వెంట తిప్పుకున్న తర్వాత అంజయ్య దెయ్యంతో,
ఇదిగో నీ చెయ్యి. ఇంకొక్కసారి నువ్వు గాని ఈ ఊర్లో కనిపిస్తే నిన్ను అంతం చేసేస్తా. నీలాంటి దయ్యాలను ఎదిరించడానికి ఈ కత్తి వేటు చాలు.
అలాగే అంజయ్య, నువ్వే గెలిచావు, నన్ను వదిలేయ్.
అని దెయ్యం అక్కడి నుండి పారిపోతుంది. అలా అంజయ్య దెయ్యాలను ఆ కత్తి సాయంతో భయపెడుతూ ఉండేవాడు.
కొన్నాళ్లకు అంజయ్య మరణిస్తాడు. అయితే అదే ఊరిలో తన మనవడైన సిద్ధయ్య తన భార్యతో కలిసి కట్టెలు కొట్టుకుంటూ జీవనాన్ని సాగిస్తుండేవాడు. అయితే సిద్ధయ్య చాలా కష్టజీవి. ఇక పుట్టబోయే తన పిల్లల కోసం ఎంతో కొంత డబ్బులు సంపాదించాలని అనుకుంటాడు. మరోవైపు ఊరి చివర ఉన్న ఈ చెట్టు అంటే ఊరి ప్రజలందరికీ భయం. కనీసం ఆ చెట్టు చుట్టుపక్కల తిరగడానికి కూడా జనం ఆలోచిస్తూ ఉంటారు.
చెట్టు మీద దయ్యం నాకేం భయం? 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 అమ్మో, చెట్టు మీద దయ్యం నాకేం భయం?
చివరికి ఆ చెట్టు మీద ఒక కాకి కూడా వాలదు. దానికి గల కారణం ఆ చెట్టు మీద ఒక దెయ్యం ఉంటుంది. ఆ దెయ్యం అటువైపుగా ఎవరైనా వస్తే వారిని భయపెడుతూ ఆనందపడుతుంటుంది.
ఈ చెట్టు నా సొంతం, ఇటువైపు ఎవరు వచ్చినా తప్పదు అంతం. హహహహహ.
ఏవండి, మీరు రోజంతా కష్టపడి కట్టెలు అమ్మినా డబ్బులు మన తిండికే సరిపోతుంది. ఇలాగే ఉంటే మనం బాగుపడేది ఎప్పుడండి?
ఏం చేస్తాం, అంతా నా కర్మ. అందరి తాతలాగా మా తాత కూడా ఏమైనా ఆస్తి సంపాదించి ఉంటే మనకు ఈ కష్టాలు ఉండేవి కాదు. ఇక పోతూ పోతూ అదిగో ఆ కత్తిచ్చిపోయాడు. ప్రస్తుతం కట్టెలు కొట్టడానికి పనికొస్తుంది.
అని సిద్ధయ్య బాధపడుతుంటే అతని భార్య ఓదార్చి ధైర్యం చెబుతుంది. ఇక అదే రోజు రాత్రి ఊరి చివర ఉన్న చెట్టు మీద దెయ్యం కూచుని నిద్రపోతూ ఉంటుంది. అయితే ఆ సమయంలో ఒక బాటసారి తూర్పుపాలెం గ్రామం వైపు వస్తుంటాడు.
దేవుడా, ఇంకెంతసేపు ఇలా నడవాలి? కనీసం ఇటువైపు ఒక బండి కూడా రావడం లేదు.
అలా కాసేపు ఆ బాటసారి నడుస్తూ దెయ్యం ఉన్న చెట్టు వద్దకు చేరుకుంటాడు. అయితే దట్టమైన కొమ్మలు ఉండడం వల్ల అతడికి దెయ్యం కనిపించదు. అప్పుడు ఆ బాటసారి కాసేపు అక్కడే విశ్రాంతి తీసుకుందామని మెల్లిగా చెట్టుకు జారబడి ఓ కునుకు వేస్తాడు. అలా నిద్రపోతున్న బాటసారి కొద్దిసేపటి తర్వాత గురక పెట్టడం మొదలుపెడతాడు. అయితే ఆ గురక శబ్దానికి చెట్టుమీద ఉన్న దెయ్యం నిద్రలేస్తుంది. అప్పుడు దెయ్యం శబ్దం ఎటునుండి వస్తుందని చూడగా చెట్టు కింద బాటసారిని చూస్తుంది.
ఎంత ధైర్యం వీడికి, నా చెట్టు దగ్గరే పడుకుంటాడా? వీడిని వదిలిపెట్టకూడదు.
అప్పుడు దెయ్యం చెట్టుమీద నుండి బాటసారి ఎదురుగా దూకుతుంది. అలా ఆ దెయ్యం వాడిని గాల్లోకి లేపి పైనున్న చెట్టు కొమ్మలు తగిలేలా చేస్తుంది. ఆ దెబ్బకు బాటసారి కళ్ళు తెరిచి చూడగా తాను గాల్లో ఉన్నట్టు అలానే అక్కడ దెయ్యం ఉన్నట్టు గుర్తిస్తాడు. అప్పుడు ఆ బాటసారి భయంతో,
కాపాడండి, ఎవరైనా నన్ను కాపాడండి,
ఎవరూ ఇక్కడికి రారురా, వచ్చిన వాళ్ళు ప్రాణాలతో తిరిగిపోరు. హహహహహ.
దయచేసి నన్ను చంపకు, నన్ను వదిలిపెట్టు.
అప్పుడు ఆ దెయ్యం నవ్వుతూ ఆ బాటసారి పీక నులిమి ప్రాణాలు తీసేస్తుంది.
నా చెట్టును ఎవరూ కూడా తాకకూడదు.
అలా దెయ్యం ఆ చెట్టు దగ్గర ఉంటూ నవ్వుకుంటుంది. మరుసటి రోజు సిద్ధయ్య రోజూలాగానే కట్టెలు కొట్టడానికి ఇంటి నుండి బయలుదేరుతుండగా ఒక కార్ వచ్చి అతని ఇంటి ముందు ఆగుతుంది. అప్పుడు ఆ కార్లో నుండి ఇద్దరు వ్యక్తులు దిగి సిద్ధయ్య వద్దకు వస్తారు. ఆ సమయంలో అక్కడే నిలబడి ఉన్న సిద్ధయ్య భార్య వారిని గమనిస్తూ ఉంటుంది.
నమస్తే సిద్ధయ్య. నమస్తే. సిద్ధయ్య అంటే మీరేనా? అవునయ్యా, నేనే. ఇంతకీ మీరెవరు? చూడు సిద్ధయ్య, మేము పట్నం నుండి వస్తున్నాం. అయితే మా వ్యాపారానికి కొంచెం కలప అవసరం. దానికోసం ఈ ఊరిలో అడిగితే నువ్వే మంచి పనోడివని తెలిసి నీ దగ్గరికి వచ్చాం. అవును సిద్ధయ్య, మాకు వీలైనంత త్వరగా కలప అందిస్తే నువ్వు అడిగినంత డబ్బులు ఇవ్వడానికి మేము సిద్ధం.
వారు చెప్పిన మాటలు వినగానే సిద్ధయ్య మరియు అతడి భార్య చాలా సంతోషిస్తారు. అలానే తమ కష్టాలు పోయే రోజులు వచ్చాయని సిద్ధయ్య భావిస్తాడు.
అలాగే అయ్యా, మీరు చెప్పినట్టే చేద్దాం. అయితే 2 రోజుల తర్వాత వచ్చి మీ సరుకు పట్టుకుని వెళ్ళండి.
అప్పుడు ఆ వ్యాపారస్తులు సిద్ధయ్యకు కొంత సొమ్మును ఇచ్చి అలాగే తాము వచ్చే దారిలో ఊరి చివర ఒక చెట్టును చూసినట్టు అది కూడా నరికి ఇస్తే తమకు బాగా ఉపయోగపడుతుందని అంటారు. వారు చెప్పింది విని సిద్ధయ్య భార్య భయపడుతూ వద్దని చెప్పబోతుండగా సిద్ధయ్య మధ్యలో కలుగజేసుకుని వారితో,
అలాగేనయ్యా, తప్పకుండా ఆ చెట్టు కూడా నరికి అప్పగిస్తా. మంచిది, ఇక మేము బయలుదేరతాం
అని అతడు మాట్లాడుతూ ఉండగా మరో వ్యక్తి కారు వద్దకు వెళ్లి ఒక ఎలక్ట్రిక్ రంపం తెచ్చి సిద్ధయ్యకు ఇస్తాడు. దాంతో పని సులువుగా అవుతుందని సిద్ధయ్యకు చెప్పి వారు అక్కడి నుండి బయలుదేరుతారు. ఇక ఆ తరువాత సిద్ధయ్య భార్య కోపంగా తన భర్తతో, మీకేమైనా పిచ్చా? వాళ్ళకైతే ఆ చెట్టు గురించి తెలీదు. అన్నీ తెలిసి మీరెలా ఒప్పుకున్నారు? నాకు చాలా భయంగా ఉందండి.
నువ్వు కొంచెం కంగారు పడకుండా నేను చెప్పేది విను. వాళ్ళు చెప్పినట్టు చేస్తే మన కష్టాలన్నీ తీరిపోతాయి. అలాగే మనం కొత్త జీవితాన్ని మొదలు పెట్టొచ్చు.
అసలు అక్కడుండే దెయ్యాన్ని కాదని మీరు ఆ చెట్టును నరకగలరా? దయచేసి అలాంటి ఆలోచనలు వద్దండి అని భార్య మాట్లాడుతుంటే సిద్ధయ్య తన దగ్గరున్న డబ్బులు ఆమెకిచ్చి అక్కడ నుండి బయలుదేరుతాడు. అలా సిద్ధయ్య చెట్లు ఉండే చోటు వద్దకు చేరుకుని ఎలక్ట్రిక్ రంపం సాయంతో చెట్లు నరకడం మొదలుపెడతాడు. సిద్ధయ్య ఉదయం నుండి సాయంకాలం వరకు పనిచేసి చీకటి పడే సమయానికి సిద్ధయ్య దెయ్యం ఉండే చెట్టు వద్దకు బయలుదేరుతాడు.
ఇప్పుడు ఆ చెట్టు నరకడం ఎలా? ఏదేమైనా సరే అనుకున్నది చెయ్యాలి.
అప్పుడు చెట్టు కొద్ది దూరంలో ఉందనగా అతడికి దెయ్యం నవ్వులు వినిపిస్తాయి. వెంటనే భయంతో నిలబడి చెట్టువైపు చూస్తుండగా అక్కడ దెయ్యం నవ్వుతూ కనిపిస్తుంది. నిజానికి అదే మొదటిసారి సిద్ధయ్య దెయ్యాన్ని చూడడం. ఇక దాని కంటపడితే ప్రమాదమని అక్కడ నుండి తిరిగి వెళ్ళిపోతాడు.
ఇదిగో డబ్బులు. ఈ రోజు నైట్ కలప మొత్తం పట్నం వెళ్ళిపోవాలి. సరే, అలాగే చేస్తాం. కలప మొత్తం సిద్ధంగా ఉందా? ఇంకొంచెం పని బాకీ ఉంది, ఈ రాత్రికి పూర్తి చేస్తా.
అలా సిద్ధయ్య వారితో మాట్లాడి తిరిగి ఇంటికి బయలుదేరుతాడు. ఇక ఇంటి బయట సిద్ధయ్య కోసం ఎదురుచూస్తున్న భార్య అతడు రాగానే కంగారు పడుతూ, ఏవండి, ఇంతకీ ఆ చెట్టును ఎలా నరకబోతున్నారు?
దానికోసం నా దగ్గర ఒక ఆలోచన ఉందిలే. నువ్వు వెళ్ళి ఒక కుండ నుండా నీటిని నింపి ఉంచు.
అసలు భర్త ఏం చేయబోతున్నాడో అని ఆమె అనుకుంటుంది. ఇక ఆ రోజు చీకటి పడగానే సిద్ధయ్య ఇంటి నుండి నీటిని నింపిన కుండ తీసుకుని బయలుదేరుతాడు. అలాగే మరోవైపు పనివారు కలపను బండిలోకి ఎగుమతి చేస్తుంటారు. అయితే సిద్ధయ్య కొంచెంసేపు ఒంటరిగా నడిచిన తరువాత తన దగ్గర ఉన్న రంపం కింద పెట్టి దెయ్యం ఉండే చోటు వద్దకు భయం భయంగా అడుగులు వేస్తూ వెళ్తాడు. అలా అతడు చెట్టు దగ్గరికి చేరుకుని కుండలో తెచ్చిన నీళ్లు చెట్టు మొదలు పోస్తుండగా దెయ్యం అది చూసి గట్టిగా అరిచి,
ఎవడ్రా నువ్వు? ఏం చేస్తున్నావు?
అది చెట్టుకి నీళ్లు పోస్తున్నా.
అదే ఎందుకని?
అప్పుడు సిద్ధయ్య ఇదంతా తనకోసమే చేస్తున్నానని ఆ దెయ్యాన్ని నమ్మించే విధంగా కబుర్లు చెప్పడం మొదలుపెడతాడు.
అంటే అది నీకు భయపడి ఊరు జనం ఎవ్వరూ కూడా ఇటువైపు రావడమే మానేశారు. నిజానికి నువ్వంటే అందరూ భయపడుతున్నారు, కానీ నీ వల్ల ఊరిలో దొంగల బెడదే లేదు. ఒక రకంగా నువ్వే మాకు చాలా సాయం చేస్తున్నావు
అని సిద్ధయ్య చెబుతూ ఉంటే దెయ్యం గర్వంతో తెగ పొంగిపోతుంది.
అందుకే ఈ చెట్టు బాగుండాలని నీళ్లు పోస్తున్నా.
నేను చనిపోయిన తర్వాత నుండి ఈ చెట్టు మీదే ఉంటున్నాను. అందుకే ఎవరు దీని జోలికి వచ్చినా నాకు నచ్చదు.
అప్పుడు సిద్ధయ్య ముందు ఈ చెట్టు దగ్గర నుండి దెయ్యాన్ని పంపించాలని భావించి,
అంతా బానే ఉంది, కానీ రోజు మొత్తం ఇలాగే చెట్టు మీదే ఉంటే బయట ప్రపంచం ఎప్పుడు చూస్తావు?
చచ్చి ఆత్మగా మారిన నాకు ఇంకేముంటది చూడ్డానికి?
అప్పుడు సిద్ధయ్య దెయ్యానికి కొన్ని మాయమాటలు చెబుతూ కాసేపు ఊరు మొత్తం తిరిగి రమ్మని అంటాడు. అయితే ఆ దెయ్యం కూడా ఎన్నో ఏళ్లుగా అదే చెట్టు మీద ఉండడంతో ఒకసారి ఊరంతా తిరిగి రావాలనుకుంటుంది.
సరే, నేను తిరిగి వచ్చే వరకు నువ్వు చెట్టు దగ్గర కాపలాగా ఉండు.
అని చెప్పి దెయ్యం ఆ చెట్టును వదిలి అక్కడి నుండి ఊరివైపు వెళ్తుంది. ఇక తన పని సులువైందని సిద్ధయ్య ఆనందపడతాడు. అప్పుడు సిద్ధయ్య పరిగెత్తుకుని వెళ్ళి తన రంపం తెచ్చి చెట్టు నరకడం మొదలుపెడతాడు. మరోవైపు దెయ్యం ఊరు మొత్తం సరదాగా గాల్లో తిరుగుతూ ఉంటుంది.
ఈ చోటు మొత్తం భలే ఉంది. రేపటి నుండి కాసేపు ఇలా తిరుగుదాం.
అలా దెయ్యం కాసేపు తిరుగుతూ మళ్ళీ తన చోటు వద్దకు తిరిగి వస్తుంది.
అయితే అక్కడికి చేరుకునేసరికి చెట్టు ఉండదు. దాంతో దెయ్యానికి పట్టరాని కోపం వస్తుంది. అలానే అక్కడ నేలమీద చూడగా దెయ్యానికి చక్రాల గుర్తులు కనిపిస్తాయి.
నన్నే మోసం చేస్తాడా వాడు? అసలు వాడిని ప్రాణాలతో విడిచిపెట్టను.
అని దెయ్యం కోపంగా సిద్ధయ్యను వెతుకుతూ ఊర్లోకి బయలుదేరుతుంది. మరోవైపు ఇంటికి చేరుకున్న సిద్ధయ్య తన భార్యతో జరిగిన విషయం చెప్పగా ఆమె కంగారు పడుతుంది. అయితే సిద్ధయ్య ఆమెకు ధైర్యం చెబుతాడు.
నువ్వేం కంగారు పడకు, కాసేపట్లో వాళ్ళు వచ్చి డబ్బులిస్తారు.
నాకు మాత్రం చాలా భయంగా ఉందండి. అలా భార్య కంగారు పడుతుంటే సిద్ధయ్య మాత్రం రాబోయే డబ్బుల గురించి ఆలోచిస్తుంటాడు. ఇక మరోవైపు ఊర్లో తిరుగుతున్న దెయ్యం సిద్ధయ్య కోసం వెతుకుతుంటుంది.
ఎక్కడున్నావురా? నాకు కనబడు.
అని కోపంగా తిరుగుతున్న దెయ్యాన్ని చూసి ఊరి ప్రజలు భయంతో కేకలు వేసి పరుగులు పెడతారు. అప్పుడు వారి భయాన్ని రెట్టింపు చేసేలా దెయ్యం కొంతమందిని కొడుతూ సిద్ధయ్య గురించి అడుగుతుంది. అలా అందరినీ భయపెడుతూ ముందుకు వెళ్తున్న దెయ్యానికి ఒక ఇంటి వద్ద నీటి కుండ కనిపిస్తుంది. వెంటనే దెయ్యం ఆ ఇంటిలోకి ప్రవేశించగా ఇంట్లో ఉన్న సిద్ధయ్య వాళ్ళు దెయ్యాన్ని చూసి భయపడతారు. అప్పుడు దెయ్యం కోపంగా వారి వైపు అడుగులు వేస్తూ
ప్రశాంతంగా చెట్టు మీద ఉన్న నాకు మాయ మాటలు చెప్పి మోసం చేస్తావా? ఈరోజు నీ చావు నా చేతిలోనే.
ఇదంతా నా కుటుంబం కోసం చేయాల్సి వచ్చింది, దయచేసి అర్థం చేసుకో.
అయితే ముందు అటువైపు నుండే మొదలు పెడదాం
అని ఆ దెయ్యం అమాంతం సిద్ధయ్య భార్యను పట్టుకుంటుంది. ఇక సిద్ధయ్య కంగారు పడుతూ తన భార్యను ఎలా కాపాడుకోవాలని ఆలోచిస్తుంటాడు. అయితే దెయ్యం కోపంగా ఆమెను గాయపరుస్తూ రక్తం వచ్చేలా చేస్తుంది. ఆ సమయంలోనే సిద్ధయ్యకు తన తాత ఇచ్చిన కత్తి కనబడుతుంది. వెంటనే దాన్ని అందుకుని ధైర్యంగా ముందుకు వెళ్లి దెయ్యం చేతిని నరికేస్తాడు.
అమ్మో, నా చెయ్యి, నా చెయ్యి పోయింది.
అని దెయ్యం బాధతో అరుస్తుంటే సిద్ధయ్య తాను చేసిన పనికి ఆశ్చర్యపోతాడు. అప్పుడు సిద్ధయ్యకు ధైర్యం కలిగి దెయ్యం వైపు చూసి మాట్లాడతాడు.
ఇంకా ఇక్కడే ఉంటే ఈసారి నీ తలను నరికేస్తా, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో.
అని సిద్ధయ్య కత్తితో దెయ్యాన్ని బెదిరిస్తాడు. అయితే అక్కడ ఉంటే ప్రమాదమని గ్రహించిన దెయ్యం విడిపోయిన తన చేతిని పట్టుకుని అక్కడ నుండి మాయమైపోతుంది. ఇక ఆ రోజు తమను దెయ్యం బారి నుండి కాపాడింది తన తాత అంజయ్య ఇచ్చిన కత్తి వల్లే అని సిద్ధయ్య అర్థం చేసుకుంటాడు. అయితే చివరిగా సిద్ధయ్య కత్తి పట్టుకుని తన భార్యతో కలిసి ఊరి చివర ఉన్న వ్యాపారుల వద్దకు వెళ్తాడు.
అనుకున్న సమయానికి పని పూర్తి చేశావు, ఇవిగో మిగిలిన డబ్బులు.
అని సిద్ధయ్యకు డబ్బులు ఇచ్చి వారు కలప తీసుకుని అక్కడి నుండి బయలుదేరుతారు. అయితే సిద్ధయ్య కూడా డబ్బులు వచ్చినందుకు ఆనందపడుతుండగా బండిలో ఉన్న కలప మధ్యలో నుండి దయ్యం చెయ్యి బయటకొచ్చి సిద్ధయ్య వైపు చేతిని ఊపుతూ ఉంటుంది.
For more horror stories, please subscribe our channel.